నమస్కారం, JPNEWS కి స్వాగతం. ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా అర్హులకు అందడంలో ప్రభుత్వ అధికారులే ఐస్ వ్యాపారం చేస్తున్నారు. ఏ ప్రభుత్వ పథకంలోనైనా సంబంధిత అధికారులు లబ్ధిదారులకు అందే సమయంలో సంతకాల పేరుతో ఐస్లా కరిగించేస్తున్నారు అనడంలో సందేహమే లేదు.
సాక్షాత్తు రెండవ విడత పసుపు కుంకుమ కార్యక్రమంలో వెలుగు కార్యాలయ అవినీతిని బట్టబయలు చేసింది ఓ మహిళ. రెండో విడత పసుపు కుంకుమ చెక్కుల పంపిణీ సందర్భంగా బాలాయపల్లి, జయంపు, కయ్యూరుతో పాటు పలు గ్రామాలలోని పొదుపు సంఘాల మహిళలు ప్రభుత్వ సహాయం అందుకోలేకపోయారు. సిబ్బందికి లంచం ఇవ్వనందువల్లే పసుపు కుంకుమ మాకు అందడం లేదంటూ బాధిత మహిళలు ఆరోపిస్తున్నారు. బాలాయపల్లికి చెందిన విజయలక్ష్మి అనే మహిళ వెలుగు కార్యాలయంలో వెలుగు సిబ్బంది వల్లే మాకు అన్యాయం జరిగిందని దుమ్మెత్తి పోశారు.
సభ్యులు కొత్తగా ఎక్కారు. వాళ్ళకి వచ్చినప్పుడు మాకెందుకు రాదు? మాకు నాలుగు సంవత్సరాలు వచ్చినప్పుడు మాకెందుకు రాదు? చేసింది మీరు ఇద్దరే, నేను చెప్తున్నా. మేము నాలుగు వేలు కట్టాము, మాకు ఇలా అదే మాకు నేను చెప్తున్నా. మీరు ఆ నాలుగు వేల ఐదు వందలు కట్టమన్నారు, మేము కట్టలా.
అసలు ఈ రోజుకి రెండు వేల పదిహేను రెండు వేల ఏడు
ఇప్పుడు చేసేస్తారు కదా, మీరే చెప్పారు కదా, మీ పుష్ప కుంకుమ డబ్బులు రాయము, డబ్బులు ఇవ్వకుండా అన్నారు.
ఏం పేరు అక్క?
ఈ రోజు చేసేస్తారు కాబట్టి మీరిద్దరు.
అక్క గ్రూప్ పేరు, గ్రూప్ పేరు, ఆ పాప పేరు చెప్పు.
ఏందా? సౌదామణి టూ, సౌదామణి టూ.
ఆ?
ఎందుకు ఆగిపోతుంది? ఎందుకు ఎందుకు ఇప్పుడు నాకు
సమస్య ఏందో చెప్పుకా.
సమస్య? ఒక గ్రూపులో మూడు నెలలాడు ఈ ముగ్గురు సభ్యులు కొత్త వాళ్ళు ఎక్కారు, వాళ్ళకే పుష్ప కుంకుమ డబ్బులు వచ్చాయి. మా గ్రూపులో నాలుగు సంవత్సరాలు నడుస్తుంది ఒక అమ్మాయి, రెండు సార్లు లోన్ తీసుకోవడం, ఆ అమ్మాయికి పుష్ప కుంకుమ డబ్బులు రాలా. లంచం వీళ్ళు లంచం అనాలో దాన్ని ఏమనాలో మాకు తెలీదు. సంఘమందంలో డబ్బులు కట్టమన్నారు మేము లోన్ తీసుకునేటప్పుడు. అందరూ ఆరు వేల ఎనిమిది వందలు ఆరు వేల రెండు వందలు కట్టారంట. నేను నాలుగు వేలు కట్టా, నేను నాలుగు వేలు కట్టారంటే మా గ్రూప్లో సపరేట్గా డబ్బులు అని కూడా చేసేసారు.